एस न्यूज़ के स्वागत మదన్మోహన్ రావు బీబీ పార్టీలపై ఇష్టానుసార ఆరోపణ చేస్తే సహించేది లేదని బీజేపీ నాయకులు దేశటి పటేల్ అన్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో సమాపేశంలో పటేల్ మాట్లాడుతూ జహీరాబాద్ లో బీబీ పాటిల్ రెండు పర్యాయాలు ఎంపీగా పనిచేసి జహీరాబాద్ అభివృద్దికి ఎంతగానో కృషి చేశారన్నారు ఎంపీ బీబీ పాటిల్ గెలిపైతే మదన్మోహన్ రావు కోర్టు కేసు వేస్తే కేసు ఉల్టా బెడ్ కొట్టిందని అన్నారు మదన్మోహన్ బీబీ పార్టీలపై ఆరోపణ మానుకుని తాను ప్రజలకు సేవ చేయడంపై దృష్టి పెట్టాలన్నారు ఆరోపణ చేస్తే లేదని ప్రజలకు ఇచ్చిన హామీలని నిర్వహించారు స్వేచ్ఛ చేయడంపై దృష్టి సారించాలని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధికార ప్రతినిధి వీరేష్ మడపతి బీజేపీ పట్టణ కోశాధికారి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు గత ఐదు సంవత్సరాల జరుగుతున్న విశేషం అందరికీ విషయమే రావు అనే వ్యక్తి పార్టీ పార్టీ నుంచి చేసి అలాగే తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి టీఆర్ఎస్ పార్టీలో ఆయన రెండు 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 నెలలు మూడు నెలలు ఉండి మళ్ళీ అక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగి మళ్ళీ ఎంపీబీపీ పార్టీ గారి చేతిలో ఓడిపోయిన అనే ఒక నిరాశలో ఓడిపోయిన అనే ఒక కోపంతో ఆయన అవాస్తవ కేసులు ఎంపీబీపీ పార్టీ గారి మీద వేయడం జరిగింది వాటికి ఆయన వేసిన కేసులకే ఈరోజు న్యాయస్థానం న్యాయం చేసింది న్యాయం అనేది కొద్ది ఆలస్యమైనా సరే ఈరోజు దినం న్యాయం నిరూపనైంది ఆయన వేసిన ఏదైతే కేసులు ఉన్నాయో అన్ని అవాస్తవం అని చెప్పి ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా న్యాయస్థానం ఎంపీ బీబీ పాటిల్ గారికి తీర్పు చేయడం జరిగింది అదే విషయం మదన్ మోహన్ అనే వ్యక్తి అవాస్తవాలు చాలా మాట్లాడుతున్నాడు ఎంపీ బీబీ పాటిల్ గారి గురించి తను ఏం చేసిండు తను పది సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో లేడు ప్రజలకు ఎలాంటి సేవ చేయలేడు ప్రజలకు ఎలాంటి ఒక రూపాయి లబ్ధి చేసే పనులు తీసుకురాలేడు నియోజకవర్గం గురించి అని మాట్లాడుతాను అదే మదన్ మోహన్ రావు గారికి నేను చెప్తున్నాను తెలియజేస్తున్నాను తను మదన్ మోహన్ రావు గారు ఒక టూరిస్ట్ రావు ఆయన ఆయన టూరిస్ట్ లాగా వస్తాడు ప్రతి ఎలక్షన్లో నుంచి ఉంటుంటే వెళ్ళిపోతుంది తనకు ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి ఏం తెలియదు అతను ఆయనే నిన్న ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది నేను తొంభై దేశాలు వచ్చిన అని ఆయన దేశాలు తిరగడంలో ఉన్నంత శ్రద్ధ ప్రజల మీద కానీ ఆయన నియోజకవర్గంలో కానీ ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఉంచితే కనుక చాలా బాగుంటుంది అది తప్ప ఆయన దేశాల మీద ఆయన వ్యాపారాల మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఆయన వ్యాపారాల కోసం పార్టీని మారుకుంటూ వస్తున్న ఘనత మదన్మోహన్ రావు గారు అదే బీవీ పాటిల్ గారు అయితే ఆయన గత సంవత్సరాలుగా వ్యాపారాలు చేసి వ్యాపారం తర్వాత ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యాపార రాజకీయంలోనే ఉన్నారు ప్రజల సేవ చేస్తూనే ఉన్నారు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు ఏ అర్ధరాత్రి అయినా ఏ పగలైనా ఎవరికి ఏ అందుబాటులో ఉండుకుంటూ ప్రజల సేవ చేస్తున్నారు ఎంపీ బీపీ పాటిల్ గారు అట్లాంటి మనిషి మీద దినం ఎలా ఆరోపణలు చేస్తూ అవి అవాస్తవమైన ఆరోపణలు చేస్తూ ఈ రోజు ప్రజల్ని ఇంకా మభ్య పెట్టే విధంగా ప్రవర్తిస్తుండ్రు మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే ఎల్లారెడ్డి గారు ఆయనకి తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ రోజు దినం ఆయనకి తెలియదేమో జైరాబాద్ పార్లమెంట్ పరిధిలో జైరాబాద్ నియోజకవర్గంలో కేంద్రీయ విద్యాలయం ఎంపీ బిపి పాటిల్ గారు చదువుతూనే వచ్చారు రైల్వే అండర్ బ్రిడ్జ్ డెబ్బై కోట్లు శాంక్షన్ అయితే దాన్ని ఎక్స్టెన్షన్ చేసి వంద కోట్లుగా తీసుకొచ్చి దాని ఎక్స్టెన్షన్ కింద వంద కోట్లు చేయించి రైల్వే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ స్టేట్ లో ఉంది జైరాబాద్ మీకు జైరాబాద్ కోయి మండలంలో ఆల్రెడీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది అది కూడా శాంక్షన్ స్టేట్ లో ఉంది వర్క్ నడుస్తుంది అదేవిధంగా రోజు దినం జైరాబాద్ కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేసి కేంద్రం నుంచి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేయడం జరిగిన గంట ఎంపీ వివి పడిందా అదే ఆయన ఎల్ఆర్ఐటి నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి పనులు చేసి రోడ్డు వేయడం జరిగింది అలాగే పాఠశాల అభివృద్ధి పనులు చేయడం జరిగింది ఆయన ఆ నియోజకవర్గంలో తిరిగి చూస్తే తెలుస్తారు అది కాకుండా ఆయనని వ్యక్తిగతంగా ఆయన ఓడించిన ఒక నిరాశతో ఆయన బీబీ పాటిల్ గారిని టార్గెట్ చేస్తూ ఈయన బీబీ పాటిల్ ని ఒక పనిగా పెట్టుకోండి ఈ విషయం పక్కకు పెట్టి ప్రజలకు అవకాశం ఇచ్చింది ఈ రోజు దిన అవకాశాన్ని వినియోగించి ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి ఆలోచన ఉంటే ఆయన ఈ రోజు దినం ఆయన ప్రభుత్వం దినం రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆయన ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చిండు ఆయన హామీలు ఎంతవరకు తీసుకురాగలిగిండు ప్రభుత్వం నుంచి రైతు బంధు ఏమైంది రైతు బీమా ఏమైంది ఈ రోజు రుణమాఫీ ఏమైంది పిల్లలకి ఈ రోజు ఫ్రీగా ఏదైతే కోసం చెప్పేసి కూడా అమ్ముకోవడం జరుగుతుంది డబ్బులతో సహా డబ్బులు కాబట్టి ఈ రోజు ప్రభుత్వం మెడల్ నుంచి ఈ రోజు పనిచేసే తీరు వదిలేసి ఒక వ్యక్తిగతంగా బీబీ పాటిల్ నే టార్గెట్ చేసి బీబీ పాటిల్ గారు బిజినెస్ మ్యాన్ బీబీ పాటిల్ గారు బిజినెస్ కోసం ఇచ్చిందంటే బీబీ పాటిల్ గారు బిజినెస్ లోకి బిజినెస్ గురించే రాజకీయంలోకి వస్తే వ్యాపారస్తులు ఉండే ఆయన ఈ రోజున రాజకీయంగా సేవ రూపంలోనే ప్రజలలో ఉన్నాడు పది సంవత్సరాలు ప్రజలలోనే ఉన్నాడు మీలాగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత సుక్కే చదువుకొని టూరిస్టు లాగా తొంభై దేశాలు తిరగడానికి ఎక్కడ పోలేదు ఆయన ఈ రోజున